దేవునికి స్తోత్రం. మీ అందరికీ ప్రభు పేరట మరొకసారి వందనాలు. మనం తిమోతి రాసిన పత్రిక ధ్యానం చేసుకుందాం రండి. నేను మాసిదోనియాకు వెలుచుండగా సత్యమునకు భిన్నమైన బోధ చేయవద్దనియు, కల్పనా కథలను, మితములేని వంశావళులను విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటుతో కాక వివాదములతోనే సత్యమును సంబంధమును కలిగి ఉన్నవి కనుక వాటిని లక్ష్య పెట్టవద్దు. కొందరికి నేను ఆజ్ఞాపించినట్లు ఎఫెసులో నిలిచి ఉండాలని నిన్ను హెచ్చరించిన ప్రకారము ఇప్పుడును నిన్ను హెచ్చరిస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాదేవుడా యేసయ్యా, నీకు స్తోత్రములు. ఇప్పుడు వచ్చిన బిడ్డలు దీవించినైనా చెప్పిన మాటలను మా హృదయాల్లో స్థిరపరచండి, గొప్ప ఆశీర్వాదాలు దయచేయండి. ప్రభువా, నీ వాక్యానుసారంగా జీవించే భాగ్యం మాకు అనుగ్రహించండి. మమ్మల్ని అందరినీ కూడా క్షమించండి. యేసుక్రీస్తు వారి పేరట చిన్న ప్రార్థన సమర్పించాడు వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. సత్యమునకు భిన్నమైన బోధ. సత్యమునకు భిన్నమైన ఏది సత్యము? యేసు ప్రభు వారి కోసం అనేక మంది చెబుతూ ఉంటారు. మరి సత్యమునకు భిన్నమైన బోధ ఎక్కడ జరుగుతుంది? కల్పనా కథలు, మితం లేని వంశావళులు, సత్యమునకు భిన్నమైన బోధ చేయవద్దు. అసలు ఇది చాలా విచిత్రమైనటువంటి ఉత్తరం ఇది. ఎందుకంటే teach no other other doctrine, they teach no other doctrine. సత్యమునకు భిన్నమైనటువంటి బోధ. అసలు ఏంటి సత్యమైనటువంటి భిన్నమైనటువంటి బోధ? చాలామంది అందరూ బైబిల్ వాక్యాన్ని తెలియజేస్తారు, వాళ్ళకి అనుకూలంగా మార్చుకుంటూ ఉంటారు. ఒక్కొక్క సేవకులు, ఒక్కొక్క దైవజనులు వాళ్ళకి అనుకూలంగా సంఘాన్ని మారుస్తూ ఉంటారు, సంఘ బిడ్డలను మార్చుకుంటూ ఉంటారు. దేవుని వాక్యం ఒకటి చెబుతూ ఉంటుంది, వాళ్ళ జీవితాన్ని వాళ్ళు ఎల్లబుచ్చుకోవడానికి. అంతగా ఉన్నప్పుడు నీ కొరకు విలువైనటువంటి రక్షణ పొందుకున్నటువంటి విశ్వాసుల్ని ఎందుకు పాడు చేస్తూ ఉంటారు? రాగా రాగా ఒక విశ్వాసి ప్రభువుని నమ్ముకుంటే, ప్రభు కృప వల్ల దేవుని సంఘానికి వస్తే, దేవుని సంఘంలో ఉన్నటువంటి బిడ్డలకు దైవజనుడు చెప్పినటువంటి బోధ వాళ్ళని హిప్నాటిజం చేసేటువంటి విధంగా మారిపోతూ ఉంది. దైవజనుడే దేవుడిగా వాళ్ళు కనబడుతూ ఉంటున్నాడు. ఈరోజు దైవజనుడే దేవుడిగా కనబడుతున్నాడు. దైవజనుడు దేవుడిగా కనపడకూడదు. దైవజనుడు మధ్యవర్తిగా మాత్రమే కనబడాలి. ఆయన కూడా మన వంటి సహోదరుడిగానే కనబడాలి. కానీ విశ్వాసులు, సంఘ సభ్యులు, సంఘానికి వచ్చినటువంటి పెద్దలతో సహా దైవజనుడును మరి అతీతమైనటువంటి విధంగా దేవునికి దేవుని కన్నా దేవుని కన్నా ఎక్కువగా గౌరవిస్తూ ఉంటారు. మంచిదే, కానీ ఆయన బోధలో పడి మాత్రం మోసపోవద్దు. బెరియా సంఘము అపోస్తులు ఏదైనా వాక్యం చెప్తే వాళ్ళు ఉన్నదో లేదో సరిగా చూసుకుంటూ ఉన్నారు. అయితే ఈరోజు ఎంతమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు? లేరు. మరి వాక్యం విన్నప్పుడు రెండు మూడు బోధలు వింటూ ఉంటున్నాం. ఏది సరైన బోధ మనకి తెలియటం లేదు. సత్యమునకు భిన్నమైనటువంటి బోధ. రక్షణ పొందుకునేటువంటి నీవు, రక్షణ పొందుకున్న నీవు ఏ బోధలో ఉంటున్నావు? ఎటువంటి బోధలో ఉంటున్నావు? నిన్ను దేవుని రాజ్యానికి చేర్చే బోధ, నీకు నీవుగా కాన్ఫిడెన్స్, విశ్వాసం నీలో పెంపొందించే విధంగా బోధ, దేవుడి మీద అపారమైనటువంటి నమ్మకాన్ని కలిగించేటువంటి బోధ. ఏ బోధల్లో ఈరోజు మనిషి ఉంటున్నాడు? ఇదిగో నువ్వు ఇది తెస్తేనే కానీ, నువ్వు ఇది దేవునికి, ఈ దేవుని పేరట ఇది ఇస్తే కానీ, దేవునికి ఇది ఇస్తే కానీ నీ జీవితంలో మేలు జరగదు అని బోధలు ఉన్నాయి. దయచేసి గమనించండి ప్రియమైనటువంటి సహోదరులారా, ఇది సత్యానికి భిన్నమైనటువంటి బోధ. పూర్వదినాల్లో నీ యొక్క భాగాలు, నీ ఆస్తిని, నీ యొక్క నీ శ్రమను, నీ యొక్క ధనాన్ని దేవుడికి ఇవ్వమని చెబుతూ ఉన్నాడు. వాస్తవమే, నీ భాగాలు ఇవ్వమంటున్నాడు, ఆస్తిలో సగ భాగం ఇవ్వమంటున్నాడు, ఇవ్వాలి. ఎందుకంటే ఆ రోజు లేవీలు బ్రతికింది, లేవీలు జీవించింది, లేవీలు మన గురించి రాత్రింబవళ్ళు మోకాళ్ళు అరిగిపోయినట్టు, కాళ్ళు అరిగిపోయినట్టు దేవుని దగ్గర విజ్ఞాపన చేసింది వాళ్ళే. అయితే ఈరోజు చేసినటువంటి, మరి ఆ రోజు ఉన్నటువంటి బాధలు ఈరోజు ఎందుకు లేవు? ఈరోజు భిన్నమైనటువంటి బాధలు ఎందుకు వస్తున్నాయి? ఈరోజు కూడా ఆ బాధలు చేయొచ్చునా? మనిషి బ్రతికింది తన జీవితం అంతా కూడా సత్యంతో ఎలాగ బ్రతకాలి, ఏ సమయంలో బ్రతకాలి, ఏ టైంలో ఎలాగ ఏ రీతిగా నువ్వు బ్రతకాలి, నువ్వు బ్రతికేటువంటి బ్రతుకులో ప్రభువును చూపించాలి అనే బోధ కావాలి. కానీ నువ్వు ఎలా ఉన్నా పర్వాలేదు, నువ్వు ఎలా జీవించినా పర్వాలేదు, దేవునికి ఇవ్వాల్సిన మాత్రం నువ్వు దేవునికి ఇచ్చేస్తే అది నీకు సత్యమైనటువంటి బోధ కాదు. నిన్ను పరలోకం చేర్చదు, నీకు స్వస్థత రాదు, నీకు విశ్వాసం రాదు, దేవుడి మీద నీకు నమ్మకం కుదరదు. దేవుడు అంటే ఏమిటి, యేసు ప్రభు ఏంటో, ఆయన ఏంటో, ఆయన పవర్ ఏంటో, ఆయన శక్తి ఏంటో నీకు తెలుసుకున్నట్లయితే ఇదిగో అప్పుడు నువ్వు ఆయనకి ఎన్నడూ కూడా తప్పుకో తప్పిపోవు, ఎప్పుడు తప్పిపోవు సో మిత్రమా. ఎందుకంటే ఆయన అంటున్నాడు, సత్యమునకు భిన్నమైన బోధ చేస్తున్నారు. అక్కడ వేరొక బోధ చేస్తూ ఉన్నారు, వేరొక యేసుని చూపిస్తూ ఉన్నారు, పునరుత్థానుడైనటువంటి యేసుని మానేస్తున్నారు. మరి ఏ బోధలో నువ్వు ఉన్నావు? ఏ బోధలో ఉన్నావు?
ఆయన పునరు ఆయన జన్మను, ఆయన మరణాన్ని, ఆయన పునరుత్థాన్ని ప్రకటించే వారంగా ఉండాలి. ఆయన ఎందుకొరకు చనిపోయాడు? ఏ కారణం చేత ఆయన మళ్ళా పునరుత్థానుడై లెగిశాడు? లెగిసిన వారిలో ఆయన ప్రథముడు ఎలాగయ్యాడు? ఈ బోధగా నువ్వు తెలుసుకున్నట్లయితే ఇదిగో రండి, స్వచ్ఛమైనటువంటి బోధ మీకు బోధించడానికి సిద్ధంగా ఉన్నాము. మీ బోధల్లో, మీరు వినేటటువంటి బోధల్లో ఒకవేళ సత్యానికి భిన్నమైనటువంటి బోధ ఉన్నదేమో, సత్యానికి వ్యతిరేకంగా ఉన్న బోధ ఉన్నదేమో, చాలామంది దేవుని పేరట దైవజనులుగా దైవజనులుగా వాళ్ళు చలామణి అయ్యి వచ్చేటప్పుడు మంచి ఆతృతతో వస్తున్నారు. చివరికి వాళ్ళ యొక్క ముగింపు చాలా విషాదకరంగా ఉంటుంది. వాళ్ళు వచ్చేటప్పుడే, దేవుని సన్నిధికి వచ్చినప్పుడే మొట్టమొదటిగా నువ్వు ఆలోచించుకోవాలి. ప్రియమిత్రమా, దేవుని సన్నిధికి వచ్చినప్పుడే ఆలోచించుకోవాలి. దేవుని పరిచర్య స్టార్ట్ చేసినప్పుడే నువ్వు ఆలోచించుకోవాలి. Yes, you should decide when you enter to the servant of the God, service of the God. ఆ రోజే నువ్వు గమనించుకోవాలి, ఆ రోజే నువ్వు తెలుసుకోవాలి. ఇంకా నేను తప్పిపోను, నేను తప్పించుకోను, నా కడ వరకు, నేను చివరి వరకు నేను ఉంటాను, నా ప్రభువు మహిమలోకి వెళ్ళేంత వరకు నేను. ఎందుకంటే ప్రభువు మన లోకంలో నుంచి ప్రత్యేకపరిచాడు. లోకంతో సంబంధం లేదు ఇప్పుడు. ఎందుకంటే ప్రత్యేకపరిచాడు, మనల్ని పరిశుద్ధపరిచి తన మహిమరాజ్యానికి తీసుకుని వెళ్ళడానికి, తన మహిమరాజ్యంలో ఉండడానికి మనల్ని పిలిచింది. ఆ మాత్రం దానికి ఎందుకు సత్యమైన సత్యానికి భిన్నమైన బోధ చేస్తూ ఉంటారు? మీ సుఖాల గురించా, మీ సౌఖ్యాల గురించా? వద్దు. ఎంతైనా ఎంతైనా దేవుని కొరకు నువ్వు నిలబడాలి, దేవుని ప్రజల కొరకు నువ్వు నిలబడాలి. ఇంకా అంటున్నాడు, ఇదిగో కల్పనా కథలు మితం లేని వంశావళుడు. కల్పనా కథలు చెప్తూ ఉంటారు, ఏవేవో పెట్టకథలు చెప్తూ ఉంటారు. ఎందుకో కల్పించేటువంటి కథలు, ఆ కథల ద్వారా వాళ్ళ మనసులు మారుస్తూ ఉంటారు. లేని మితం లేని వంశావళులు, ఎండ్లెస్ ఆఫ్ జీనియాలజీ, ఇంక ఎండింగ్ ఉండదు వంశావళులు చూస్తుంటే. ఇలాంటివన్నీ చెప్తూ విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటుతో కాక విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటు. ప్రియమైనటువంటి సహోదరుడా, సహోదరి, ఏ ఏర్పాటులో ఉన్నావు నువ్వు ఇవాళ? విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటులో ఉన్నావా? వివాదాలతో కూడినటువంటి దేవుని ఏర్పాటులో ఉన్నావా? అసలు యేసు ప్రభు దగ్గరికి నువ్వు ఎందుకు వచ్చావు? నువ్వు వచ్చినటువంటి కారణం ఏమిటి? ఏదో బాగులేకుండా వచ్చావు, మంచిదే. ఏదో అనారోగ్యంతో వచ్చావు, మంచిదే. కానీ ఇప్పుడు బాగా మంచి బాధను గమనించి ఆయన రాజ్యానికి వచ్చావని మాత్రం గుర్తుపెట్టుకో. ఆయన రాజ్యంలో ఒక, ఆయన తోటలో ఒక మొక్కగా ఉండడానికి నిన్ను దేవుని నిలబెట్టాడు. అందుచేత నేను అంటున్నాడు కదా, ఇదిగో వివాదములతో కొందరికి వివాదములతోనే సంబంధం కలిగి ఉన్నవి, విశ్వాస సంబంధాలు కాదు, వివాదం వివాదాలతో సంబంధాలు. అదా ఇదా, ఇదా అదా. Yes, the negative relations. వివాదములు వివాదములు ఏది సత్యమో, ఏది అసత్యమో, ఏది ఏది దేవుని రాజ్యంలోకి వెళ్ళేది, ఏది సరైనటువంటి బోధ, ఏది గుడ్ డాక్ట్రైన్, ఇలాగ వివాదాలతో వివాదాలతో కొట్టుమిట్టాడిపోతూ ఉంటున్నారు ఈరోజు విశ్వాసులు. అయితే ఆయన అంటున్నాడు, ఇప్పుడు నేను హెచ్చరిస్తున్నాను, ఏమిటి ఎలా ఉండాలి ఇప్పుడు అంటే, పవిత్ర హృదయం నుండి మంచి మనస్సాక్షి నుండి నిష్కపటమైన విశ్వాసము నుండి కలుగు ప్రేమయే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైనటువంటి సహోదరుడా సహోదరి, పవిత్ర హృదయము, పవిత్రమైనటువంటి హృదయము ఇక్కడ చూసినట్లయితే the pure heart. ఇంకా హార్ట్లో మరి ఇంకేమి లేదు ప్రియమైనటువంటి సహోదరుడు, ప్యూర్ హార్ట్, పవిత్రమైనటువంటి హృదయము. I love from pure heart, from good conscience and from sincere faith. Yes, that is the good doctrine. దేవుడు గొప్ప డాక్ట్రైన్ని దేవుడు మనకిచ్చాడు. ఇదిగో ఇటువంటి ప్రేమ అంటే పవిత్రమైనటువంటి హృదయము. నీ హృదయము ఎలా ఉండాలి? పరిశుద్ధముగా ఉండాలి. Your heart should be in the holy. మంచి మనస్సాక్షి, గుడ్ కాన్సైన్స్, మంచి మనస్సాక్షి కలిగి ఉండాలి. నీవు సొసైటీలో ఉన్నావు, నువ్వు నీటిలో ఉన్నావు. పడవ నీటిలో ఉంటుంది కానీ ఆ పడవలోనికి నీరు రాకూడదు. వాడ నీటిలో ఉంటుంది కానీ వాడలోకి నీళ్లు రాకూడదు రాకూడదు ఎందుకంటే ఒకవేళ ఆ వాడ బద్దలైపోతే, ఆ నీరు కానీ లోనికి వస్తే వాడంతా కూడా మొత్తం నీటిలో మునిగిపోయి చనిపోయినట్టే. ఈరోజు ఏమాత్రమైనటువంటి సముద్రంలో ఉన్న నీరు, లోకమైనటువంటి నీరు నీలోకి వచ్చినట్లయితే ఈ మూడింట్లో ఎక్కడ కూడా నీకు బాగుండదు. ఇదిగో ప్రభు అంటున్నాడు, పవిత్రమైనటువంటి పవిత్రమైనటువంటి హృదయాన్ని కలిగి ఉండు, పవి పరిశుద్ధమైనటువంటి హృదయాన్ని కలిగి ఉండు. ప్రియమైనటువంటి సహోదరుడు, ఆ సహోదరి, ఏ హృదయంతో నువ్వు ఉన్నావు ఈరోజు? ఎటువంటి హృదయంతో ఉంటున్నావు? మంచి మనస్సాక్షి ఉందా లేదా? నీ మనస్సాక్షికే నువ్వు గమనించుకో. నువ్వు చేసేటువంటిది, నువ్వు నువ్వు నడిచే ప్రవర్తన, నువ్వు నడిచేటువంటి విధానము, నువ్వు లోకంలో జీవించే విధానము, నీ మాట తీరు, నీ యొక్క పద్ధతులు, నువ్వేమేమి నీ క్రియలు, సమస్తము కూడా నీకు మనస్సాక్షికి నీకే తెలుసు. మరి నీ హృదయము దేవుని హృదయంతో అంటుకట్టబడిందా? నీ హృదయము దేవుని మనసుతో జత జత చేర్చబడిందా? దేవుని మనసు నువ్వు కలిగి ఉన్నావా? అపోస్తలుడైన పౌలు గారు అంటున్నారు, నేను ప్రభువును పోలి పోలి నడుచుకుని ఉన్నాను, నన్ను పోలి మీరు నడుచుకున్నాడు. ఆయన పోలి నడుచుకోమంటున్నాడండి. ఈరోజు ఆ మాట మనం ఏమాత్రం కూడా అనగలగమా అనగలమా? ప్రపంచంలో ఉంటున్న తెలుగు సహోదరులారా, ఇదిగో వినండి. పవిత్ర హృదయం నుండి, మంచి మనస్సాక్షి నుండి, నిష్కపటమైనటువంటి విశ్వాసం నుండి, నిష్కపటమైనటువంటి విశ్వాసం, the sincere faith. నీకు అసలు ఉందా ఈ విషయం? ఈ విషయంలో నీకు అసలు విశ్వాసం విషయంలో నీకు సిన్సియర్ ఫెయిత్ ఉందా? ఈరోజు వస్తావు, ప్రార్థన చేసుకుంటావు, ప్రార్థన చేసుకుంటావు, తర్వాత మళ్ళా లోకంలో కలిసిపోతూ ఉంటావు. ఈరోజు వస్తావు, లోకంలో కలిసిపోతూ ఉంటావు. ఏమిటి అసలు నీ పరిస్థితి ఏంటి? నీ ప్రభావం ఏంటి? ఏదో ఆ టైంకి బాగా బాగవుద్ది, బాగోకపోవచ్చును. అందుకే దేవుడు ఇచ్చినా దేవుడే, ఇవ్వకపోయినా దేవుడే. సిన్సియర్ ఫెయిత్ నీలో మొట్టమొదటిగా ఉండాలి. ఈ సిన్సియర్ ఫెయిత్లో నుంచి నీకు ప్రేమ రావాలి. నిష్కపటమైనటువంటి విశ్వాసము, పవిత్రమైనటువంటి హృదయము, మంచి మనస్సాక్షి నుంచి కలిగినటువంటి ఈ యొక్క ప్రేమే, వీటి నుంచి వచ్చినటువంటిదే నీ హృదయంలోనికి వచ్చినట్లయితే ఖచ్చితంగా దేవుడు నిన్ను దీవిస్తాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడిని దేవుడు కాపుదలని చుట్టూ ఉంటుంది. ఈ మూడిట్లో ఉన్నటువంటి బోధే సత్యమైనటువంటి బోధ. మొట్టమొదటిగా పవిత్ర హృదయము, మంచి మనస్సాక్షి. నీ మనస్సాక్షి నీకు తెలుసు, నువ్వు మోసం చేసావా, పొరపాటు చేసావా, పాపం చేసావా, దేవుని దేవుని దగ్గర ఎలా అపరాధిగా ఉన్నావా లేదా, నీ మనస్సాక్షికి నీకు తెలుసు. ప్రియమైనటువంటి సహోదరుడా సహోదరి, ఈ మూడింటి వచ్చినటువంటి కలుగు ప్రేమయే మంచి ఉపదేశ సారము. అదే గుడ్ డాక్ట్రైన్. కొందరు వీటిని మానుకున్న తొలగిపోయి వాటిని చెప్పు వాటినైనను నిశ్చయమైనట్టు రూఢిగా పలుకు వాటినైనను గ్రహింపకపోయినను అది నిష్ప్రయోజనమైనటువంటి ధర్మశాస్త్ర ఉపదేశకులై ఉండగోరి నిష్ప్రయోజనమైన ముచ్చట్లకు తిరిగిరి. చాలా మంది ధర్మశాస్త్ర ఉపదేశకులుగా ఉండాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. చాలా మంది చాలా మంది ధర్మశాస్త్ర ఉపదేశకులుగా ఉండాలనుకుంటున్నారు. ఒకవేళ ఆ రకంగా ఉండాలనుకుంటే, ఆ రకంగానే ఉండాలనుకుంటే ధర్మశాస్త్ర ఉపదేశకులుగా నువ్వు సేవకులుగా ఉండాలనుకుంటున్నావేమో, కానీ నువ్వు ఉంటూ ఉంటూ నువ్వేం చేస్తున్నావో తెలుసా అని అంటున్నాడు. ఇదిగో, నిష్ప్రయోజనమైన ముచ్చటలకు తిరిగిరి. నిష్ప్రయోజనం, వాళ్ళకి ఏమ ఏ రకమైనటువంటి ప్రయోజనం లేదండి. ప్రయోజనం లేని వాటి కొరకు తిరుగుతూ ఉన్నారు. వాళ్ళు తిరగడమే కాదు, సంఘాన్ని కూడా తిప్పుతూ ఉన్నారు. లాస్ట్కి సంఘం ఎటుపోతుందో ఆయన ఎటుపోతున్నాడో తెలియటం లేదు. విశ్వాసంలో నిలబడలేకపోతూ ఉన్నారు. లోకం వైపు చూస్తూ ఉన్నారు. ఆకలేస్తే ఆహారం వైపు చూస్తున్నారు, కానీ ప్రభు వైపు చూడటం లేదు. జీవాహారం నేను అంటున్నాడు ఆయన, మనం లోకాహారం వైపు మనం చూస్తూ ఉంటున్నాము. రోగం వస్తే లోకంలో మనుషుల వైపు ఎదురు చూస్తున్నాము. నేను పరమ వైద్యుని అంటున్నాడు. మనకు అవసరమైతే అధికారుల వైపు చూస్తున్నాము. నేను అధికారులకు అధికారి అంటున్నాడు. మనకు ధన సహాయం కావాల్సి వస్తే ఎదుటి వారిని వైపు చూస్తూ ఉన్నాం, అడుగుతూ ఉన్నాం. నేను శ్రీమంతుడును అంటున్నాడు ఆయన.
ఆయన పవర్ ఏంటో నువ్వు తెలుసుకుంటే, నువ్వు మొట్టమొదటిగా అడిగింది ఆయన్నే, మొట్టమొదటిగా అడిగింది ఆయన్నే. ఆయన తర్వాతే నువ్వు లోకాన్ని అడుగుతూ ఉంటావు, లోకంలో ప్రజలను అడుగుతూ ఉంటావు. ఆయన సెలవిస్తేనే దావీదు ఏ రోజు కూడా ఎక్కడ ఏ పని చేసినా అడిగి వెళ్ళడం నేర్చుకున్నాడు. ఈరోజు నువ్వు కూడా అలా నేర్చుకుంటే ఖచ్చితంగా దేవుడు నీతో మాట్లాడతాడు ప్రియమైనటువంటి సహోదరుడా, సహోదరి. అందుచేతను ఇదిగో ఇంకా అంటున్నాడు, పూర్వము దోషకుడును హింసకుడును హానికరుడైన నన్ను, ఆయన తిమోతితో చెప్తూ ఉన్నాడు, పూర్వం నేను హింసకుడును దోషకుడును హానికరుడను పాపిని, పాపుల్లో ప్రథమైనటువంటి వాడిని నేను. అయితే నన్ను తన పరిచర్యకు నియమించాడు. దేవుడు ఇలాంటి వాళ్ళని కూడా నియమిస్తాడా? ఈ రోజుల్లో ఉన్నటువంటి అనేక మంది అటువంటి గొప్ప గొప్ప సేవకులైనటువంటి వాళ్ళారా, మీ పరిస్థితి ఏంటి, మీ స్థితి ఏంటి, మీరు పూర్వం ఎవరై ఉన్నారు మర్చిపోవద్దు, మర్చిపోవద్దు. అయితే దేవుడు మిమ్మల్ని నమ్మకమైనటువంటి పనివారిగా ఎంచాడు. మిమ్మల్ని నమ్మకమైన పనివారు, అపనమ్మకస్తులైన మనల్ని, హింసకులైన మనల్ని, హానికరమైన నిన్ను, దోషకులైన నిన్ను ఈరోజు నమ్మకమైన పనివాడిగా నేను ఉంచితే, ఇంకా బల బలపరిచిన బలపరిచిన ప్రభువాని క్రీస్తు యేసుకు కృతజ్ఞుడనై ఉన్నాను. తెలియక అవిశ్వాసమును చేసి నేను కనుక నేను కనికరించబడితిని, కనికరించబడ్డాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి ఎంత అద్భుతమైనటువంటి మాటలు. తెలియక అవిశ్వాసం వల్ల చేసి తెలియక అవిశ్వాసం వల్ల చేసి కనుక నేను కనికరించబడ్డాను, కనికరించబడ్డాను. తెలియక చేస్తున్నావు కాబట్టి నువ్వు కనికరించబడ్డావు సహోదరుడా, మిత్రమా, సహోదరి. తెలియక చేస్తావు కాబట్టి నువ్వు క్షమించబడుతూనే ఉన్నావు. కానీ ఇక ముందు మనం చెయ్యొద్దు. నువ్వు నువ్వు సంఘ సేవకుడివి, సంఘ పెద్దవి, విశ్వాసవి, సేవకురాలివి, నువ్వెవరివైనప్పటికీ కూడా. కానీ దేవుని మాట స్పష్టంగా తెలియజేస్తుంది, నమ్మకమైనటువంటి నా నమ్మకమైన వానిగా నన్ను నియమించాడు ఆయన, నిన్ను కూడా నియమించాడు. నీవు చేసే బోధ సత్యానికి భిన్నమైనగా ఉండొద్దు. చస్తే ప్రభు కొరకు చావు, జీవిస్తే ప్రభు కొరకు జీవించు. ఆయన మహిమ రాజ్యంలో ఆయన తోటలో నిన్ను ఒక మొక్కగా నాటాలి. ఎందుకంటే ఇంకా లోకంలో అలాగ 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 వెంపర్లాడుతూ ఉంటున్నారు, వెంపర్లాడుతూ ఉన్నారు. సిద్ధపడదాం, దేవుని రాజ్యం కొరకు అట్లా సిద్ధపడదాం. ఆయన అంటున్నాడు, ఇదిగో నన్ను బలపరిచాడు, నన్ను బలపరిచాడు, తన పరిచర్యకు నియమించాడు, నియమించాడు, నన్ను ఎంచుకున్నాడు, నమ్మకమైన వానిగా ఎంచుకున్నాడు. నమ్మకస్తున్న పని నమ్మకమైన మనల్ని ఆయన ఎంచుకున్నాడంటే నీ యోగ్యత ఎలాగ ఉండాలి? ఎందుకు సత్యానికి భిన్నమైన బోధ చేస్తూ ఉన్నావు? పాపములు రక్షించుటకే క్రీస్తు యేసానికి లోకానికి వచ్చాడని వాక్యం నమ్మదగినది, పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనది ఉన్నదే. అట్టి వారిలో నేను ప్రధానుడను. దేవునికి మహిమ కలుగును గాక.
అయితే నీ విశ్వాసము నుంచి మంచి మనస్సాక్షి కలిగిన వాడివై నిన్ను గురించి ముందుగా చెప్పబడిన ప్రవచనం చొప్పున ఈ మంచి పోరాటం పోరాడవలెనని వాటిని బట్టి ఈ ఆజ్ఞ నీకు అప్పగించున్నాను. అట్టి మనస్సాక్షిని కొందరు త్రోసివేసి విశ్వాస విషయమై ఓడబద్దలైపోయిన వారి వలె చెడిపోయి ఉన్నారు. విశ్వాస విషయంలో ఎలా ఉన్నారంటే వాడబద్దలైపోయినటువంటి వారిగా. వాడబద్దలైపోతే ఏమవుతుందండి? వాళ్ళలోకి నీరు వచ్చేస్తుంది. వాళ్ళలోకి నీరు వచ్చేస్తే వాడంతా కూడా మునిగిపోయి కొలాప్స్ అయి నాశనం అయి భూమట్టం అయిపోతుంది. ఈరోజు నీ పరిస్థితి కూడా అంతే. నువ్వు చదువుకున్నావా, మార్కులు రావాలి. వివాహం అయిందా, బిడ్డలు పుట్టాలి. వివాహం కాలేదు, వివాహం జరగాలి. ఆరోగ్యం లేదా, ఆరోగ్యం కావాలి నీకు. అప్పుల్లో ఉన్నావా, అప్పులు పోవాలి. అసమాధానంతో ఉన్నావా, సమాధానం లేకుండా ఉన్నావా, సమాధానం కలగాలి. గొడవలా నిత్యము, గొడవలన్నీ తీరిపోయి సమాధానం జీవించాలి. ఇవన్నీ ఎలా జరుగుతుందంటే కేవలం everything is depend upon your faithness, the sincere faith. ఒక గొప్ప విశ్వాసం కలిగి ఉండు. ఎందుకంటే చాలామంది ఆ విశ్వాసంలో తప్పిపోయారు. అటువంటి మనస్సాక్షి నుంచి కొందరు త్రోసివేశారు. విశ్వాస విషయమై వాడబద్దులైపోయిన వారి వలె ఉన్నారు. అలా ఉన్నట్లయితే నువ్వు ఎన్నడూ కూడా ఎన్నడూ కూడా ముందుకు రాలేవు, ఎన్నడూ ముందుకు రాలేవు. నువ్వు నువ్వేదో ఇస్తే కాదు దేవునికి, ఏదేదో నువ్వు సమర్పిస్తే కాదు. దేవుడు అంటున్నాడు, నిన్నెవడు నాకు నాకు బొమ్మ ఎక్కమంటున్నాడు, నా మందిరానికి ఎవడు పిలిచారు, నేను నా ఇంటికి ఎందుకు వచ్చావు అంటున్నాడు. ఆయన నీ డబ్బులు కావాలా, నీ భాగాలు కావాలా, నీ ఆస్తి కావాలా? ఆయన కావాల్సిన మూడే మూడు: మంచి మనస్సాక్షి, పవిత్రమైన హృదయము, సిన్సియర్ ఫెయిత్, నిష్కపటమైనటువంటి విశ్వాసము. ఈ మూడు ఉంటే నీకు చాలు. నువ్వేదైనా సార్ నన్ను బలపరిచిన వాడిని సమస్తము నేను సార్ నేను చేయగలను. ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో పౌలు గారు అంటూ ఉన్నారు, నన్ను బలపరిచిన వాడిని సమస్తము నేను చేయగలను. అది ఒక అది విశ్వాసము. ఆ విశ్వాసంతోనే ఉంటే ప్రియమైన సహోదరుడా సహోదరి, ఆ విశ్వాసం లేకయే ఓడబద్దలైపోయిన వారి వాళ్ళు ఉన్నారు. అందుకే సాతానుడికి అప్పగిస్తూ ఉన్నారు. సేవకుడే అంటున్నాడు, ఇదిగో హుమేయును అలెగ్జాంద్రును ఉన్నారు, వీరు దూషించకుండా శిక్షించబట్టుకే వారిని సాతానికి అప్పగించితిని, సాతానికి అప్పగిస్తున్నాను అంటున్నాడు. ప్రియమైనటువంటి సహోదరుడా సహోదరి, ఈ ఒకటో అధ్యాయం ద్వారా ఎన్నో మాటలు మనకు ఇంకా ఇంకా ఎన్నెన్నో మాటలు మనకు తెలియజేస్తూ ఉన్నాడు ప్రభువారు. రండి, గొప్ప మేలులు పొందుకుందాం. మంచి మనస్సాక్షిని కలిగి ఉందాం. మంచి మనస్సాక్షి, మంచి మనస్సాక్షి ఉందాం. మంచి హృదయాన్ని కలిగి ఉందాం. మంచి విశ్వాసాన్ని కలిగి ఉందాం. ఈ మూడింటి నుంచి నీలోంచి ప్రేమ ఉద్భవించాలి. ఆయన ప్రేమ ఏంటో నీకు తెలిస్తే ఈ మూడింటిలోంచి నీకు ప్రేమ వస్తుంది.
ఆ ప్రేమ ఉంటే నీకు ఎదురు లేదు, నీకు తిరిగి లేదు. నువ్వు ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా నువ్వు విజయస్తుడివై తిరిగి వస్తావు. దేవుని రాజ్యాన్ని కట్టబడడానికి సిద్ధపడతావు. దేవుడు తన వాక్యాన్ని దీవించి ఆశీర్వదించిన గాక. స్తోత్రం నాయనా, నీకు వందనాలు. మమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించండి. వాక్యాన్ని బిడ్డలు కూడా ఆశీర్వదించండి. వారి బిడ్డలు దీవించి ఆశీర్వదించండి. కుటుంబాలు దీవించండి, ఉద్యోగాలు దీవించండి. యేసుక్రీస్తు వారి పేరట చిన్న ప్రార్థన సమర్పించారు వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.